జోరుగా కొనసాగుతున్న ఎన్నికల ప్రచారం చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం పరిధిలో రోజు రోజుకు ఎన్నికల ప్రచారం ఊపందుకుంటుంది. బుధవారం ఎంపీపీ భాస్కర్ రెడ్డి స్థానిక నాయకులతో కలిసి మండలంలోని నెక్కుంది పంచాయతీ గ్రామాల్లో పర్యటించి రానున్న ఎన్నికలలో వైసీపీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. మేనిఫెస్టో కరపత్రాలను ప్రజలకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తారు. ఎంపీ కోటి, ఎమ్మెల్యే కోటి, రెండు ఓట్లు ఫ్యాన్. వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నా యొక్క నమస్కారాలు. ఈరోజు నెక్కుంది పంచాయతీ మరుపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు సోదరులు అన్నగారైనటువంటి శ్రీనాథ్ రెడ్డి అన్నగారికి, షాజహాన్ బాషాకి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. 4 రోజుల్లోనే మీరందరూ కూడా గ్రామంలో ఈ గ్రామాల పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి సారి పెద్దిరెడ్డి రామచంద్ర కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు పేద బడుగు బలహీన వర్గాలకు అందరూ కూడా ఏ విధమైనటువంటి అందించామనేది కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించమని చెప్పి మాటలు చెప్పి గతంలో ఎక్కడున్న వాళ్ళంతా గతంలో రెండోది ఎవరు కూడా మన తప్పు చూసిన దాఖలాలు లేదు కూడా. ఆ రోజు ఎవరు కానీ మీకేమిటి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి కల్లిబుల్లి మాటలన్నీ కూడా అండి. ఎందుకంటే వాళ్ళంతా ఎలక్షన్ సీజన్లకు వచ్చే సీజన్ మనుషులే కానీ.